రామరాజ్యం టీవీ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన రామరాజ్యం టీవీ స్టూడియోకి ఆధ్యాత్మికవేత్త, ప్రవచనకర్త, బ్రహ్మశ్రీ అయినటువంటి డాక్టర్ ఎస్ నరసింహరావు గారు మనతో పాటు ఉన్నారు. వారిని రామాయణంలోని కొన్ని రమణీయ ఘట్టాలపై ప్రశ్నలు అడిగి కొన్ని తెలుసుకుందాం. నమస్కారం గురువు.
నమస్కారం స్వామి.
గురువుగారు, hanumanthudu గురించి తెలియని వారంటూ ఉండరు. hanumanthudu కార్యసాధకుడని మనకు తెలుసు. అంటే హనుమంతుని ఆరాధన వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి, హనుమంతుని యొక్క గుణగణాలు ఏంటి, పూర్తిగా ఆ వివరాలు తెలియజేయండి గురుగారు మా రామరాజ్యం టీవీ ప్రేక్షకులకు.
రామరాజ్యం టీవీ ప్రేక్షకులకు నమవాక్కులు చెప్తూ, శ్రీ ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం బాలార్క సదృశాకారం రామదూతం నమామ్యహం, శ్రీరామదూతం నమామ్యహం. ఆంజనేయ స్వామి యొక్క శ్లోకంలో శ్రీ ఆంజనేయ మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం అనగా బ్రహ్మ మరి విష్ణు శివుని యొక్క ఆత్మస్వరూపమైనటువంటి స్వరూపమే ఆంజనేయ స్వామి. వీరుడు, బలవంతుడు, జ్ఞాని, అష్టసిద్ధులు కలిగినటువంటి వారు ఆంజనేయ స్వామి. నమ్రతతో ఉన్నటువంటి వారు ఆంజనేయ స్వామి. ఆ ఆంజనేయ స్వామి వారి యొక్క ఎవరైతే ప్రతి మంగళవారం, శనివారం ఆరాధిస్తారో, పూజిస్తారో, ఆదరణతో వారికి నమస్కారం చేసి దేవాలయాలకు వెళ్తారో తప్పకుండా వారి యొక్క కోరికలు నెరవేరుతాడు ఆంజనేయ స్వామి. అందుకే పంచముఖ హనుమానుని అని ఒక పేరు కూడా ఉంది. పంచ విగ్రహాలతో కూడినటువంటి స్వామి ఆ ఆంజనేయ స్వామి. ఆ ఆంజనేయ స్వామి యొక్క రూపము లేనటువంటి గ్రామ గ్రామంలో కూడా సామాన్యమైనటువంటి వ్యక్తి కూడా పల్లె పల్లెలో కూడా వెలిసినటువంటి దేవుడు ఎవరైనా ఉన్నాడంటే కేవలం ఆంజనేయ స్వామి. సామాన్యమైనటువంటి పల్లెటూరులో కూడా వెళ్ళి చూడండి, ఏదైతే పొలాలు ఉంటాయో పొలాల నడుమిట్లో కూడా మామూలు తట్టెలు గుడిసెలేసి ఆ గుడిసెల నడుమిట్లలో ఆంజనేయ స్వామి వారి యొక్క విగ్రహాన్ని పెట్టుకొని పూజించినటువంటి గ్రామాలు మనకు యావత్ భారతదేశం కూడా కనబడుతుంది. యావత్ భారతదేశమే కాదు, విదేశాల్లో కూడా ఆంజనేయ స్వామి యొక్క భక్తులు అనేక మంది, కోట్లాది కోట్ల మంది ఉన్నారు. ఆంజనేయ స్వామి అంటేనే వారు ఈనాడు తెలంగాణలో కానివ్వండి, తెలంగాణ ఆంధ్రనే అనగడం కాదు, భారతదేశం అంతా కూడా అన్నమాట. నిన్ననే మనము చైత్రమాసం చైత్ర పూర్ణిమ చేసుకున్నాము. ఆంజనేయ స్వామి వారి యొక్క జయంతి ఉత్సవాలు తెలంగాణ రాష్ట్రం అంతా కూడా, ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా ఎంతో ఉల్లాసంగా, సంతోషంగా,
ఉభయ రాష్ట్రాలే కాదు, మొత్తం భారతదేశం అంతా
చేసుకున్నాం.
అయోధ్యలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి రామ్ అంజన్గఢ్, హనుమాన్ గఢ్ ఎక్కడ అయోధ్య నగరంలో, అయోధ్యలో ఎక్కడైతే కొట్టారు మొన్న రామ్గఢ్ అన్నటువంటి గుట్ట ఉంది, అక్కడ గొప్పగా ఉత్సవాలు జరిగాయి. అనగా చెప్పే అర్థం ఏంటి అంటే, ఆంజనేయ స్వామి అంటేనే తప్పకుండా వారికి పూజించినటువంటి వారు ప్రత్యేకంగా యావత్ భారతదేశం అంతా కూడా ఉన్నాను చెప్పాను కదా. ప్రతి గ్రామాల్లో కూడా మనకు కనబడుతుంటారు. మరి వారికి పూజ చేస్తే ఎక్కడ చేస్తారు? పల్లె పల్లెలో అంటున్నాను. ఎందువలన అన్నటువంటి ప్రశ్నకు
ఆంజనేయ స్వామి విగ్రహం లేని ఊరంటూ ఉండదు.
ఉండదు. అయితే ఎందువలన శ్రీ ఆంజనేయ నమో నమః, శ్రీ హనుమతే నమో నమః, శ్రీ ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం అన్నారు. శ్రీ గురు చరణ సరోజ రజ నిజమనమ కురసుదార్ వరణవి విమల శిశుజోదాయక పలుచార్ బుద్ధిహీన తను జానికిరో సుమిరో పవన కుమార్ బల బుద్ధి విద్యా దేహుమహి హరు కలేశ కేవకార్. మహాకవి తులసీదాస్ గారు, తులసీదాస్ గారు, గోస్వామి తులసీదాస్ గారు రచించినటువంటి శ్లోకం. అనగా హనుమాన్ చాలీసలో చెప్పినటువంటి పద్యం ఏదైతే ఉందో, శ్లోకం ఏదైతే ఉందో, శ్రీ గురు చరణ్, అది మొదటి శ్లోకం. అనగా చెప్పే తాత్పర్యం ఏంటంటే, ఎంత చదువు రానటువంటి, ఎంత పల్లెటూరు వాడైనా కానివ్వండి, ఎంత రైతు కానివ్వండి, సామాన్యమైనటువంటి వ్యక్తి కానివ్వండి, ఆంజనేయ స్వామి వారి యొక్క వాడవాడలో తప్పకుండా ఆంజనేయ స్వామికి మొక్కేవారు ఉంటూ ఉన్నారు. ఎందువలన అంటే స్వామి కన్నా భక్తుడు చాలా గొప్పవాడు. స్వామి కన్నా భక్తుడు అంటున్నాను. ఎలా గొప్పవాడు? ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక ముఖ్యమంత్రి దగ్గర వెళ్ళాలి, లేదా అంటే ముఖ్యమంత్రి ఏమో ఒక ఐఏఎస్ ఆఫీసర్ దగ్గర వెళ్ళాలి. ఐఏఎస్ ఆఫీసర్ దగ్గర వెళ్ళాలంటే ఫస్ట్ ఎవరు ఉంటారు? ఆయన బయట గేట్ కీపర్ ఉంటాడు. ఆ గేట్ కీపర్ అయిన తర్వాత వాళ్ళు అడుగుతారు, ఎందువలన, ఎవరి దగ్గర పోతున్నా, ఏం కథ. ఆయనకు చెప్పిన తర్వాత ఫలానా ఐఏఎస్ ఆఫీసర్ ఫలానా కమిషనర్ దగ్గర వెళ్ళాలి. అక్కడ వచ్చిన తర్వాత ఎవరు ఉంటారు? గుమస్తా గారు ఉంటారు. ఆయన లెటర్ ఇస్తారు. ఆ లెటర్ ఇచ్చిన తర్వాతనే స్వామి దగ్గర వెళ్ళాలి. ఇది సామాన్యమైనటువంటి వ్యవహారంలో జరిగినటువంటి పని. అయితే మనకు ఆంజనేయ స్వామి రాముల వారి దగ్గర వెళ్ళడానికి పర్మిషన్ ఇచ్చినటువంటి వ్యక్తి భగవంతుడు. అనగా రాముని కన్నా రామ కార్యము చేసినటువంటి వారు ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామి రాముని వద్దకు తీసుకువెళ్ళడానికి సిద్ధంగా ఉంటాడు. రామ నామము కన్నా రామ కార్యం చేసినటువంటి వాడు చాలా గొప్పవాడు. ఆ రామ కార్యం చేసినటువంటి వారు ఎవరు? ఆంజనేయ స్వామి. అయితే మనం ఎవరు చేయి పట్టుకోవాలి? ఆంజనేయ స్వామి వారికి చేయి పెట్టుకోవాలి. ఆ చేయి పెట్టుకుంటే ఏమవుతుంది? రాముల వారి యొక్క విషయానికి తీసుకువెళ్తారు. ఎలాగైతే మనకు సామాన్యమైనటువంటి వ్యవహారములు జరుగుతున్నటువంటి ఒక పిఏ ఎలా చేస్తాడు? పర్మిషన్ ఇచ్చిన తర్వాత మనం అది పై అధికారి దగ్గర వెళ్తాం. అలాగని ఆంజనేయ స్వామి చాలా గొప్పవారు. ఆ ఆంజనేయ స్వామిను ఏం చేస్తారు? స్వామివారి వద్దకు తీసుకెళ్ళడానికి సిద్ధం. అనగా అంత పవర్తో అంత శక్తితో ఉన్నటువంటి వారు ఆంజనేయ స్వామి. అందుకే శ్రీ ఆంజనేయం మహావీరం విష్ణు శివాత్మకం, మూడు గుణాలతో కలిగినటువంటి వారు ఆంజనేయ స్వామి.
బ్రహ్మ విష్ణు శివ
ఆంజనేయ స్వామిని మనం ఎవరైతే కోరుకుంటారో, ఓం హం హనుమతే నమో నమః, శ్రీ ఆంజనేయాయ నమో నమః, హనుమతే నమో నమః, శ్రీ బజరంగబలి నమో నమః.
ఓం శ్రీ హనుమతే చిరంజీవితత్వం ఇచ్చారని విన్నాను. ఎవరెవరికి ఇచ్చారు గురువు గారు శ్రీరామచంద్ర స్వామి?
శ్రీరామచంద్ర స్వామి ఇచ్చినటువంటి సుగ్రీవుడు, విభీషణుడు, దాంట్లో తర్వాత ఆంజనేయ స్వామి, వీళ్ళందరికీ ఇచ్చినటువంటి వాళ్ళలో ఆంజనేయ స్వామి ప్రథముడు, చిరంజీవి ఇప్పటికే ఉన్నారు, సజీవంగా ఉన్నటువంటి.
చిరంజీవి ఇప్పటికీ సజీవంగా ఉన్నారు, సదృశ్యంగా.
చూడండి, ఒక చిన్న సంఘటన చెప్తారు. ఆంజనేయ స్వామి ఎందువలన గొప్పవారంటే, ఎప్పుడైతే రాజ్యపట్టాభిషేకం చేస్తుంటారు, రాజ్యపట్టాభిషేకంలో చేసిన తర్వాత ఆంజనేయ స్వామి వారు కూడా వారి ఎప్పుడే ఏది రథం పైన ఎక్కేసి ద్వారకా నగరానికి వచ్చిన తర్వాత అక్కడ రాజ్యపట్టాభిషేకం చేస్తుంటే సీతమ్మ వారు చూస్తుంటారు. అందరికీ వారికి ఏవైతే బహుమానాలు ఇవ్వాలో ఇచ్చేస్తారు. ఈనాటి కూడా జరుగుతాయి కదా మన దగ్గర ప్రజెంటేషన్స్ ఏవైతే ఇవ్వాలో పోటీలలో ప్రజెంటేషన్స్ ఇస్తాం. అలాంటి ప్రజెంటేషన్ అందరికీ ఇస్తుంటే ఆంజనేయ స్వామికి ఏమి ఇవ్వాలి? రాముల వారి వద్దకు ఏముండదు అసలు, నేనేమి ఇవ్వాలి, వారి యొక్క ఆత్మే నేను ఆంజనేయ స్వామి. కానీ సీతమ్మ వారు పాపం ఊరుకుంటుందా? ఆమె అమ్మ జగన్మాత, ఆమె తమ మెడలో ఉన్నటువంటి ముత్యాల హారం తీసేసి ఆంజనేయ స్వామికి ఇస్తారు. ఆంజనేయ స్వామి
నేనేం చేసుకోవాలి ముత్యాలహారం అని కోరికిందంట అని విన్నాను నేను కూడా.
వారు పాపం కోతి లెక్క వారు ఏం చేస్తారంటే, అమ్మ జగన్మాత ఆమెలో ఉన్నటువంటి ముత్యాల హారం ఇచ్చిన తర్వాత
ఇందులో ఏమో ఉందేమో చూద్దామని
రౌతు పైన రౌతు కొట్టేసి నా రాముడు కనిపిస్తాడా, ఆ ముత్యాల హారం ఇచ్చిన తర్వాత నా రాముడు కనిపిస్తాడా, ఈ యొక్క ముత్యాల హారం ఎక్కడ కనిపించడు. ఏం చేస్తున్నావు అంటే నా రాముడు కనిపిస్తున్నాడా, నీ రాముడు ఎక్కడున్నాడు? జయ బోలో బజరంగ అంటే శ్రీరామాయణము, బోలో శ్రీరామచంద్ర నా హృదయంలో ఉన్నాడు.
నా హృదయంలోనే ఉన్నాడు, ఎక్కడ ఉన్నాడు? హృదయంలో అంటే ఇగో నా
అప్పుడు చీల్చి చూయించిన తర్వాత ఆ రాముని యొక్క దర్శనం తన యొక్క ఎదులోనే కనిపిస్తుంది అన్నమాట.
అది నిరూపించాలనే అది చేసినటువంటి పని.
నిరూపించాలని చేసింది.
అది ప్రపంచానికి రాముడి మీద భక్తి ఆంజనేయ స్వామికి ఏ విధంగా ఉందో తేటతెల్లం చేశారు అన్నట్టు ఆ సభలో.
అంటే చెప్పే తాత్పర్యం ప్రపంచానికి సభలో. అనగా చెప్పే తాత్పర్యం ఏంటంటే, మన యొక్క ఈ ముత్యాల్లో కానివ్వండి, ఈ యొక్క రుద్రాక్ష మన తులసి మాలలో కానివ్వండి, రుద్రాక్షమాలలో కానివ్వండి, కేవలం తరకను తెలుసుకోవడానికి మాత్రమే కానివ్వండి, తన మనస్సులో ఉండాలమ్మా. మాలా ఫేర్తే గయా హే సారా దిన్ గయా నా మనకామాలి. ఈ మాలలు కాదు ఉపయోగం, మనస్సును శుద్ధి చేసి శ్రీరామ జయరామ జయ జయ రామ అన్నటువంటి జయ మంత్రమే అయితే ఉందో, ఇలాంటి మంత్రము పవిత్రమైనటువంటి, అందుకే శ్రీరామ అన్నటువంటి ఆంజనేయ స్వామి మహామంత్రం, ఆ రామ శ్రీరామ అన్నటువంటి మహామంత్రాన్ని మాలలు వేసినట్లయితే తప్పకుండా సిద్ధి పొందుతారు.
రామాయణానికి జరగకన్నా ముందు నుంచి రామ అనే శబ్దం ఉందంట గురువుగారు. ఇది
చెప్పాను కదా నేను ఇంతకుముందే ఎపిసోడ్లో చెప్పాను ఇంతకుముందే, రామ వేదాల కాలం నుంచి ఉన్నటువంటి వేదాలలో ఉన్నటువంటి విషయాలను ఎవరు నారద మహర్షి చెప్పినటువంటి అంశం చెప్పాను ఇంతకుముందు ఎపిసోడ్లో. అనగా మీరు ఇప్పుడు అడిగినటువంటి అంశానికి ఆంజనేయ స్వామికి ఇలా గుణగణాలన్నమాట అనేకమైనటువంటి. ఇంకో సంఘటన జ్ఞాపకం వస్తుంది.
అంటే ఆంజనేయ స్వామిని ఆరాధన చేస్తే బుద్ధిర్బలం, యశోధైర్యం, నిర్భయత్వం, అరోగత, అజాడ్యం, వాక్పటుత్వం, హనుమ స్మరణాత్ భవే,
8 గుణాలు ఉన్నాయి, అష్టసిద్ధి గుణాలు అంటారు.
ఇవన్నీ ఆయన స్మరణ చేతనే వచ్చేస్తాయి అన్నట్టు. చాలా సంతోషం గురువారు, చాలా చక్కగా వివరించారు ఆంజనేయ స్వామి యొక్క గుణగణాలు.
లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.